నా పేరు ప్రభాకర్, గొల్లగూడెం గ్రామం, సుబ్బంపేట పంచాయతీ, చర్ల మండలం, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా. ఈ సీడు నేను యూట్యూబ్లో ముందు చూశాను. చూసి ఒక ఎకరం వరకు పెట్టి చూద్దాం అన్నట్టు ఆర్డర్ చేశాము. ఆర్డర్ చేస్తే ఇది తెచ్చుకోవడం జరిగింది. వేసాము. వేసిన కాడ కూడా మొక్క మంచిగానే ఉంది. ఎటువంటి బాగా సావులు పట్టడం కానీ అలాంటిది ఏం లేకుండా ఫస్ట్ కొన్ని రోజులు చూసాము ఎలా ఉంటుంది ఏంటా అని, కొద్దిగా ఏమన్నా ప్రాబ్లం ఇబ్బంది పెడుతుందేమో అని చూశాను. కానీ సీడు ప్రాబ్లం ఏం పెట్టలేదు. మంచిగానే వచ్చిన ఫ్లవర్ కూడా మంచిగా సెట్ అవుతూ కాపు సెట్ అయింది. మంచిగానే అనిపిస్తుంది. కాపు కూడా పై స్టెప్ కూడా మంచిగా దగ్గరికి కాపు మంచిగా అనిపిస్తుంది. చిక్కటి కాపు, మొలక శాతం కూడా నెంబర్ 1 గా ఉంది. అంటే మీరు ఇచ్చిన సీడు మిస్ కాకుండా మంచిగా నారు కూడా అంతా ఒకే విధంగా వచ్చింది. ప్రాబ్లం ఏం చేయాలి. పెద్ద నారు పీకినప్పుడు కూడా మంచిగానే వేరు వ్యవస్థ గిట్ట అన్ని వైపులా మంచిగా కుచ్చులు కుచ్చులుగానే ఉంది. మంచిగా సాగు మొక్కలు తక్కువేనా వేసినాక మిగతా వాటిలో ఎక్కువ వేరే రకం సీడ్లో సాగులు పట్టాయి. కానీ ఇందులో నేనైతే వేయలేదు. మామూలుగా వేసినట్టు మొక్క సెట్ అయింది. అంటే వాటర్ ఒక్కొక్క ఎక్కువ ఉన్నా కూడా మొక్క సావకుండా మంచిగానే అట్లే ఉండి మామూలుగా అదే సెట్ అయింది మొక్క కూడా. కొన్ని సీడ్లు మరి ఏమైందంటే ఒక్కోసారి వాటర్ ఎక్కువైన కాడ మొత్తం చిన్న మొక్క కొద్దిగా ఎక్కువ చచ్చిపోతూ ఉంటాయి, అట్లా వస్తూ ఉంటాయి. కానీ ఇది కొద్దిగా బాగానే నాకు మంచిగా అనిపించింది. సైడ్ బ్రాంచెస్ మంచిగా వస్తుంది. దీని నుండి కూడా కాపు సెట్ అవుతూ సైడ్ ఇట్లా బ్రాంచెస్ వెళ్తూ గనుపు దగ్గరగా మంచిగా కాపు అనేది మంచిగా మనం చూడడానికి కూడా మంచిగా అనిపిస్తుంది. కాయలు కూడా మంచిగా మీకు ఒకే విధంగా కాయలు సైజు కూడా పై వరకు కూడా కింది సైజు ఎలా ఉందో పై నుండి వరకు కూడా అలాగే ఉంది. కాయ గిట గట్టిగా ఉందన్న. అయితే దీన్ని డ్యూయల్ పర్పస్ కింద గిట వాడుకోవచ్చు, పచ్చిమిర్చిగా కానీ ఎండుమిర్చిగా కానీ ఏ విధంగానైనా మనకి ఉన్న మార్కెట్ పరిస్థితిని బట్టి ఏ అనుకూలం ఎట్లా అనుకూలంగా ఉంటే అలాగా మనం దీన్ని మార్కెట్ చేసుకోవడానికి అనుకూలంగా ఉంటుంది. పచ్చికాయ కలర్ కూడా మంచిగా ఉందన్న. కాయ మచ్చ ఏమీ లేదు, మంచిగానే ఉంది. పండుకాయ కూడా మంచి నెంబర్ 1గా ఏడగిడ మచ్చ అనేది ఏం లేదు. మార్కెట్లో మంచిగానే రేటు పోద్దామని అనుకుంటున్నాం. కొట్టిన ప్రతి మందు కూడా మంచి రియాక్షన్ అవుతుంది. రిజల్ట్ అయితే బరాబరి కనపడుతూనే ఉంది. కాపు అనేది సెట్ అయిపోతుంది. తడి బాగా ఎక్కువైనా తట్టుకుంటుంది. మామూలుగా తడి అటు ఇటు కొద్దిగా లేట్ అయినా కూడా చెట్టు కొద్దిగా మనకి ఫ్లవర్ డ్రాప్ అవ్వకుండా మంచిగా వచ్చిన ఫ్లవరు సెట్ అవుతూనే ఉంది. దానివల్ల ఇబ్బంది ఏం కాలేదు. నాకు షీడ్ అయితే మంచిగా అనిపిస్తుంది. వేరే షీడ్లో నేను వేసా, వేరే షీడ్ కూడా అందులో కొన్ని చెట్లు కొద్దిగా ఆడాడ పోతున్నాయి, బాగా ఇప్పటికి కూడా పోతున్నాయి. ఇందులో అట్లా ఏం కనపడలేదు. స్వస్తిక్ యోధ మామూలుగా ఇప్పుడు బూజు తెగులు కానీ మొదళ్ళలో బాగా నల్లగా అయిపోయి మొత్తం వేరు వ్యవస్థ మొత్తం డ్యామేజ్ అయ్యి చెట్టు నుంచి చెట్టు చనిపోవటం ఆ లక్షణాలు ఏం లేవు. వేరే రకాలతో పోలిస్తే ఇది బెటర్ గానే అనిపించింది. స్వస్తిక్ యోధ 241 అని. దీనికి కొమ్ము కుళ్ళుడు వేరు కుళ్ళుడు ఏం రాలేదన్న. ఏది వేరే షీడ్లలో అక్కడ కొన్ని చోట్ల స్ప్రెడ్ అయ్యి మ్యాక్సిమం అందరికి చాలా మందికి వచ్చేసింది. అక్కడ చేను ఉంది ఎర్రగా, అక్కడ కూడా స్ప్రెడ్ అయిపోయింది పండాకు. వేరే రకాలకనే ఇది ఈ స్వస్తికి యోధాలు అయితే అటువంటి తెగుళ్ళు కానీ పండాకు కానీ ఏం కనపడలేదు. పూత అయితే డ్రాప్ కాకుండా మంచిగా సెట్ అవుతుంది. నల్లికి కూడా ఇది కొద్దిగా తట్టుకునేటట్టు ఉంది. నా మేడం గారు ఎవరి కంపెనీ నుండి మీరు చేశారు అంటే మందులు కొడుతున్నారా, ఇచ్చిన మందులు ప్లస్ తోట ఎట్లుంది ఫోటోలు ఒకసారి పెట్టమని అన్నారు. ఇంతకుముందు నేను వేరే రకాలు వేసాను, దానికన్నా ఈ సీడు నాకు మంచిగా అనిపించింది. చిక్కదనం కాపు దగ్గర కనిపిస్తుంది, వచ్చిన ఫ్లవర్ కూడా మంచిగా పిండి అవుతూ కాపు సెట్ అవుతూ వస్తుంది. లాస్ట్ ఇయర్ వేసిన విత్తనం కాదు, అంతకు ముందుగా వేసిన విత్తనం కన్నా ఇది కొద్దిగా నాకు బెటర్ గానే అనిపిస్తుంది. ఖచ్చితంగా నెక్స్ట్ ఇయర్ కూడా పెంచాలని అనుకుంటున్నాను. ఈ స్వస్తికి యోధ అనే విత్తనం నేను 1 ఎకరం వరకే వేసాను. ఇది 40 క్వింటాల మధ్య రావచ్చని అనుకుంటున్నా ఎండుగాయ పర్పస్ మీద. నెక్స్ట్ ఇయర్ కూడా ఇంకా నేను ఇంకా ఎక్కువ ఎకరాలు పెంచాలని నేను అనుకుంటూ ఉన్నా. ఈ స్వస్తికి యోధ వేసానండి. కాయ కలర్ కానీ సైజు కానీ అంత బాగానే ఉంది. సీడ్ అయితే నాకు మంచిగానే అనిపించింది. సీడ్ అయితే పెట్టుకోవచ్చని అనుకుంటున్నాం. ఈ యోధ అనేది రైతులందరూ కూడా వేసుకోవచ్చు.
యోధ.